విద్యారంగం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం బాటలు వేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. దేశంలో విప్లవాత్మక సంస్కరణలు విద్యారంగంలో రానున్నాయన్నారు. మెగా డిఎస్సి ద్వారా ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి అధిక భాగం వ్యయం చేస్తున్నామని చెప్పారు. జిల్లాలో 1195 ప్రాథమిక, 315 ప్రాథమిక ఉన్నత, 419 ఉన్నత, 25 కేజీబీవీ పాఠశాలలో ఈ పేరెంట్స్ మీటింగ్ జరిగింది. శ్రీకాకుళం జిల్లా అంతటా మెగా పేరెంట్స్ మీటింగ్ సమావేశాలు ఒక పండుగ వాతావరణం తలపించే రీతిలో జరిగాయి. శ్రీకాకుళం జిల్లా టెక్కలి ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన మెగా పేరెంట్ మీటింగ్ కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఆర్డీఓ కృష్ణమూర్తి, జిల్లా విద్యాశాఖ అధికారి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దినోత్సవం. దేశంలో స్వచ్ఛంద సంస్థలు లేకుంటే ప్రభుత్వాలు మనుగడే కష్టం. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలన్నా, ప్రజా జీవితంలోకి వెళ్ళాలన్నా స్వచ్ఛంద సంస్థలు చాలా కీలకమైన పాత్ర వహిస్తుంటాయి. గ్రామ స్థాయి నుండే స్వచ్ఛంద సంస్థలు ప్రభుత్వం అలాగే ప్రోత్సహిస్తూ ఏ కార్యక్రమం చేసినా సరే స్వచ్ఛంద సంస్థల్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రజల్లో చైతన్యపరుస్తూ తీసుకువెళ్ళే మహా కార్యక్రమం. ప్రభుత్వం ఒక్కటే ఏ కార్యక్రమం కూడా చేయలేదు. అందుకే ఏ కార్యక్రమం చేయాలన్నా స్వచ్ఛంద సంస్థలకే కేటాయిస్తూ వారి తాలూకా గైడ్ లైన్స్ ఫాలో అవుతూ చేస్తూ ఉంటారు.
అలా పిలిచేస్తే బాగున్నాడు ప్రిన్సిపల్ గారు.
దీన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమం మన స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేయడం చాలా సంతోషం.
ప్రిన్సిపల్ గారు ఇక్కడ ఉంటారా? ఉంటారేమో.
మరికొంచెం ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థకు కూడా ఇది ఎంతో మార్గదర్శకం కావాలని కోరుకుంటూ.
అక్కడ ఫోన్ చేస్తున్నా.